కనుక మొక్క ఉండితే అంత లేసు. పాపం
తెలుసు ఊరక అట్లా తిరిగి పడతాయి అనుకుంటుంది.
ఒక ఆయన ఒక ఎకరం వేసి ఎట్నే అదిగో అంతంత లావు అయిన తర్వాత జంకొచ్చి రోడ్డు మీద
ఇది దేనికి వెళ్ళిద్ది? ఇయా.
ఇప్పుడు ఇది 5 సంవత్సరాలకి ఇంత అయితే ఇది 10 సంవత్సరాలకి ఇంత స్పీడ్గా పెరుగుద్దా?
చిన్నదిగా స్పీడ్గా పోతుంది.
ఏమన్నబ్బా, నా అనుమానం అది కలుపు ఉంటే మొక్క పెరుగుద్ది.
ఇదిగో అది ఉంది, ఇదిగో అది ఉంది. అది పెట్టుకోవచ్చు.
ఒక చెట్టు బాగా నల్ల సూడు ఉంది, ఒక చెట్టు నల్ల అది
ఫస్ట్ నుంచి చేస్తే ఉండదు కదా.
మేత పెట్టుకుని వీళ్ళు మాత్రం సందు దొరికిన కల్లా మేత పెడుతున్నారు.
ఇదిగో వీళ్ళు ఏంటంటే అలా అంటే మిషన్స్ పెట్టి చేస్తుంటారు ఇప్పుడు వర్క్.
నల్ల
సైడ్ కొమ్మలు
నీకు పాము వచ్చిద్ది, పాము వచ్చిద్దని నీకు అట్టా వదిలేసే పని అయితే ఇక అది ఎప్పుడు పెరగాల, ఎప్పుడు పని వాళ్ళు దానికి కాయలు కోయటానికి కూడా, జాంకాయలు కోయటానికి కూడా మనుషులు రావట్లేదని అంటున్నారు కదా.
కొమ్మ చెరిగితేనే కదా పైకి పెరిగేది. సైడ్ కొమ్మ జలగాల, సైడ్ కొమ్మ చెరిగితే కదా, సైడ్ కొమ్మ చెరిగినట్టయితే ఇది కొద్దిగా పెరిగేది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం లెక్క ప్రకారం ఇందాక 8 ఏళ్ళు అన్నారు, 5 ఏళ్ళు అవుతుంది.
6 ఏళ్ళు అంట.
19లో.
19, 20, ఈ యొక్క 4 5 నిండింది బిర్రుగా.
24.
ఈ కొమ్మలు అవి చెక్కితే మెయింటెనెన్స్
మనం 10 రోజులకు ఒకసారి
ఆ లెక్క ప్రకారం వీళ్ళు చెప్పడం ప్రకారం అంటే 15 ఏళ్ళు.
మేము వచ్చిన వాళ్ళమే.
చిగురు వచ్చి గ్రోత్ వస్తుంటే పెరిగింది లేక కాదు మనకి, లెక్క కాదు.
వాళ్ళకి నాకు తెలియక వాళ్ళకి కావాల్సింది వేరు వ్యవస్థ ద్వారా చెట్టుకి నీరు అంది. ఇప్పుడు ఇది ఇంత ఎత్తు పెరిగి అది అంత ఎత్తు పెరిగిపోయింది. ఇప్పుడు ఇవన్నీ నరికితే మళ్ళీ ఇంకాడికి వేళ్ళు అట్నే ఉంచాలా?
ఇప్పుడు అవన్నీ నరకాలి వాటిని.
రన్ అవుతుంది వీడియో.
ప్లే కావట్లేదు ఎంతసేపు, ప్లే కాలేదు ఇప్పుడు దాకా.
ఈత చెట్లు, కొబ్బరి చెట్లు, తాడి చెట్లు అన్నీ చేస్తే ఎటు చూసినా ఆదాయం వచ్చింది తెలుసా?
ఎందుకురా చేను మొత్తం మీద ఒక 20 పనసకాయ చెట్లు వేసుకున్నా చాలు. కాయ 1000 రూపాయలు అండి సీజన్లో ఒక్కొక్క కాయ. చెట్టు గుత్తులు గుత్తులు కాస్తాయి పనసకాయలు.
బా ఏం మా తేనె తట్టి పడుతుందా?
ఏది?
ఇదిగో చిన్నదేనా?
అది వీడియో తీస్తా.
స్వచ్ఛమైన తేనె తిని శానాలు అవుతుంది.
ఇప్పుడు రావుడు.
ఓయ్, నువ్వు పోయి వాళ్ళు లేపేవు.
నేను ఒక రాయి దిగుతా.
అందరి మీద పడతాయి. ఈ ముద్దలో ఏళ్ళు పెడుతున్నావు.